హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మనం పంచ నరసింహ క్షేత్రమైన యాదగిరి గుట్టకు వెళ్తున్నాం.
యాదగిరి గుట్ట ఎంత మంచి పుణ్యక్షేత్రం. అవును, మమ్మల్ని ఇక్కడ తీసుకురావాలన్న ఆలోచన నీకెలా వచ్చిందిరా?
కాసేపు వెయిట్ చేయండి, మీకే తెలుస్తుంది.
ఈ వీడియోలో యాదగిరి గుట్ట గురించి మీలో చాలా తక్కువ మందికి తెలిసిన ఇన్ఫర్మేషన్ని మీకు చెప్పబోతున్నాను. And at the same time Yadagiri గుట్టని చాలా అందంగా చూపెట్టడానికి ట్రై చేయబోతున్నాను. అంటే ఆఫ్కోర్స్ ఇది ఆల్రెడీ అందంగానే ఉంటుంది, కాకపోతే నా వంతు ప్రయత్నం ఏమో నేను చేస్తున్నాను. యాదగిరి గుట్ట గురించి పూర్తి డీటెయిల్స్ ఈ వీడియోలో డిస్కస్ చేయబోతున్నాను. కాబట్టి వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి కూర్చోండి. నేను ఏ విధంగా చూపెడతానో చూడండి. అండ్ డెఫినెట్గా చెప్పగలుగుతా, ఈ వీడియో అయిపోయేలోపు మీరు ఇంతవరకు తెలియని ఏదో ఒక్కటైన కొత్త విషయం నేర్చుకొని వెళ్తారు, ఇది మాత్రం గ్యారంటీ. సో వీడియో ఎండ్ దాకా స్కిప్ చేయకుండా చూడండి. వీడియో చివరి దాకా చూడకుండా వెళ్ళిపోకండి. వీడియో చివరి దాకా చూసి నచ్చితే లైక్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి ఎందుకు నచ్చలేదు. నేను నెక్స్ట్ వీడియోలో ఇంప్రూవ్ చేసుకుంటా. ఒకసారి చూడండి ఎంత చేంజ్ అయిపోయిందో, ఇన్ఫ్రాస్ట్రక్చర్ మొత్తం చేంజ్ అయిపోయింది చూడండి. సో మనం బైక్ని ఎక్కడైనా పార్క్ చేసి బస్కి వెళ్దాం. ఓరి నాయన, బస్కి చూడండి ఎంతమంది వెయిట్ చేస్తున్నారు. అది ఇప్పట్లో వచ్చేలా లేదు కాబట్టి మనం మెట్ల దారి నుంచి వెళ్ళిపోదాం. చూడండి ఎంతమంది ఉన్నారు బస్ కోసం. సో వెళ్ళిపోదాం మనం, మెట్ల దారి నుంచి వెళ్దాం, చూద్దాం ఆ ఎక్స్పీరియన్స్ కూడా ఎలా ఉంటుందో.
వాళ్ళు ఏం చేసినా మనకు అవసరం లేదు.
అబ్బో, ఏదో సమ్మె జరుగుతుంది కదా, అయినా ఈ సమ్మెల గురించి మనకెందుకు, మనం వచ్చింది దేవుడి కోసం.
వాళ్ళకు వచ్చే స్వేచ్ఛ లేకపోతే వీళ్ళకు అక్కడ ప్రవేశం ఉంటుంది. వాళ్ళ సూచనలు సలహాలు ఉంటాయి.
వెళ్దాం పైకి.
ఎందుకంటే స్వామివారి కాళ్ళ కాడ మనం భక్తున్నాం. ఆయనకు దానికి వచ్చే భక్తుల వల్లనే వాళ్ళకు వచ్చే వాళ్ళకు ఇబ్బంది ఉంటే ఇక్కడ మనకు భక్తులు తగ్గుతారు. కాబట్టి
ఇక్కడ ఉన్న ఆటో వాళ్ళ గురించి అంట ఈ మీటింగ్ అనేది ఏర్పాటు చేశారు.
ఏదైతే గతంలో ఐదు తారీఖు ఏడో నెల రెండు వేల ఇరవై మూడు తారీఖున యాదాద్రి భువనగిరి ఆలయ నియోజకవర్గానికి మెడికల్ కాలేజీ శాంక్షన్ వచ్చింది.
చూడండి ఆటో వాళ్ళు మొత్తం డ్రెస్ వేసుకొని ఉన్నారు, వాళ్ళ యూనిఫామ్. మనం పైకి వెళ్ళిపోదాం. నేను ఈ టెంపుల్కి రావడం సెకండ్ టైం అన్నమాట.
ఆ మెడికల్ కాలేజీ శాంక్షన్ ను
చాలా చేంజ్ అయిపోయింది అప్పటికి ఇప్పటికి.
అన్నట్టు మీకు ఒక ఇంట్రెస్టింగ్ విషయం చెప్పడం మర్చిపోయినా. ఈ యాదాద్రి మెట్లకి ఒక ప్రత్యేకత ఉందంట. ఏంటంటే ఎవరైనా మోకాళ్ళ నొప్పులున్నోళ్ళు ఈ మెట్లెక్కి స్వామివారిని దర్శించుకుంటే వాళ్ళ నొప్పులు పోతాయంట. ఎవరైనా ట్రై చేయండి, మోకాళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళు ఎక్కగలుగుతారో లేదో. ఎండ మాత్రం మండిపోతుంది, కాళ్ళు సురసుర కాలుతున్నాయి. చూడండి ఒకసారి ఎంత చేంజ్ అయిపోయిందో, మొత్తం అసలు రూపురేఖలే మారిపోయినాయి చూడండి. ముందుగా మనం ఈ క్షేత్రాన్ని పాలించే క్షేత్రపాలకుని దర్శించుకుందాం. అతను ఎవరో తెలిస్తే కామెంట్ చేయండి. నన్ను ఫాలో అయ్యే వాళ్ళకి ఆల్రెడీ తెలిసే ఉంటుంది. మనం ఎప్పుడైనా ఎవరిని ఫస్ట్ దర్శించుకుంటాం? ఆంజనేయ స్వామిని కదా. వెళ్ళి దర్శించుకుందాం. ఫొటోస్ వీడియోస్ అలో లేవంట, ఫాస్ట్ ఫాస్ట్గా తీస్తా చూడండి. కోనేరు లేదా పుష్కరిణి, దీని గురించి చూసుకున్నట్లయితే యాదగిరి గుట్ట మీద ఒకేసారి రెండు వేల ఐదు వందల మంది స్నానం చేయడానికి వీలుగా విష్ణు పుష్కరిణి అండ్ లక్ష్మీ పుష్కరిణి అని రెండు పుష్కరిణులు ఉన్నాయన్నమాట. రెడ్డి ఆలోచిస్తుండు, ఇంతమంది ఉన్నారు అసలు లోపలికి ఎట్లా వెళ్తామా అని. అంతలోపు మనం ఈ గుడి గురించి తెలుసుకుందాం. ఇది బస్ స్టాండ్ అన్నమాట. అంటే కింది నుంచి పైకి ఫ్రీ బస్సులు వస్తాయి కదా, అవి ఇక్కడే ఆగుతాయి. అండ్ అఫ్ కోర్స్ ప్రస్తుతానికి ఇప్పుడైతే కార్లు ఉన్నాయి ఇక్కడ, దాన్ని మనం ఏం చేయలేమన్నమాట. ఇటు సైడ్ కూడా ఉంది బస్ స్టాండ్ చూడండి, ఇటు అటు చూడండి బస్ స్టాండ్. ఒక బస్సు వచ్చింది, ఇటు సైడ్ ఏమో కార్లు. ఈ గుడికి సంబంధించిన మైథలాజికల్ అండ్ హిస్టారికల్ స్టోరీస్ ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ముందుగా మనం పురాణాల ప్రకారం చూసుకున్నట్లయితే స్కంద పురాణంలో ఋష్యశృంగ మహర్షి అనే ఒక అతను ఉంటాడు. అతనికి యాద మహర్షి అనే కొడుకుంటాడు. ఈ యాద మహర్షికి నరసింహస్వామి అంటే చాలా ఇష్టం అన్నమాట. అంటే భక్తి, నరసింహస్వామి భక్తుడు ఇతను. ఎట్లాగైనా నరసింహస్వామిని ప్రసన్నం చేసుకోవాలని ఆంజనేయ స్వామి సలహా ఇవ్వడం వల్ల ఈ కొండమైన తపస్సు చేస్తాడన్నమాట. అతని తపస్సుకు మెచ్చి నరసింహస్వామి ప్రత్యక్షమవుతాడు. ఐదు రూపాలలో ప్రత్యక్షమవుతాడు. యోగానంద నరసింహ, జ్వాల నరసింహ, గండబేరుండ నరసింహ, లక్ష్మీ నరసింహ, ఉగ్ర నరసింహ అని ఇట్లా ఐదు ఫామ్స్లలో అంటే ఐదు రూపాలలో ప్రత్యక్షమవుతాడు అన్నమాట. అంటే ఈ స్టోరీ అనేది ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క విధంగా ఉంది. వాల్మీకి రామాయణంలో కూడా ఈ స్టోరీ ఉంది, కాకపోతే వేరే విధంగా ఉంది అన్నాడు. అంటే ఫస్ట్ అతను ప్రత్యక్షమవుతాడు, దాని తర్వాత మళ్ళీ కొన్ని రోజులకి మళ్ళీ ఇతనికి కోరిక పుట్టి మళ్ళీ తపస్సు చేస్తే ఈసారి అన్ని ఫామ్స్ చూపెట్టాలని అడిగితే అప్పుడు అన్ని ఫామ్స్ చూపెడతాడు అన్నమాట. సో ఈ విధంగా ఉంది, ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క విధంగా ఉంటుంది అనమాట. స్టోరీ ఏదైనప్పటికీ యాద మహర్షి తపస్సు చేసింది కాబట్టి ఈ కొండకి యాదగిరి అని పేరు వచ్చిందన్నమాట. ఇది మైథాలజీ.
ఇక మనం హిస్టరీకి సంబంధించిన స్టోరీ చూసుకునే కంటే ముందు లోపలికి వెళ్దాం. లోపలికి ఎలా వెళ్ళాలో ఆలోచిద్దాం. ఫస్ట్ బ్రేక్ దర్శనం కానీ ధర్మ దర్శనం ఇలాంటి దర్శనాలు ఉంటాయి కదా, స్పెషల్ దర్శనాలు. వీటి టికెట్ రేట్ ఎంత ఉందో చూసుకుందాం ఒకసారి. చూసుకొని మనం దేనికి ఎలిజిబుల్, ఎట్లా వెళ్ళగలుగుతామో చూసి దాని తర్వాత దీనికి సంబంధించిన కంప్లీట్ హిస్టరీ డిస్కస్ చేద్దాం. ఈ రేట్లు చూసిన తర్వాత నాకు అదుర్స్ సినిమాల బట్టు గుర్తొచ్చింది అనమాట. ఏమిటండి మీరు మాట్లాడేది? సో ధర్మ దర్శనంకి పోతే చాలా లేట్ అవుతుంది, ఈ బ్రేక్ దర్శనంకా వెళ్ళలేము, స్పెషల్ దర్శనం కూడా కష్టమే. ఇంకేదైనా వే ఉందో చూసి ఆ వే గుండా వెళ్ళి వీడియో తీసుకొని హిస్టరీ డిస్కస్ చేద్దాం. ముందైతే లోపలికి వెళ్దాం. సో ఎలాగోలా లోపలికైతే వచ్చేసినాం అన్నమాట. వీళ్ళంతా మాతో పాటు వచ్చిన వాళ్ళే. అండ్ మీకు ఒక ఇంపార్టెంట్ విషయం చెప్పడం మర్చిపోయినా, ఈ ఆలయ నిర్మాణానికి నూట ఇరవై ఐదు కిలోల బంగారాన్ని యూజ్ చేసిర్రు. మీకు చూపిస్తా లోపలికి వెళ్ళి. కానీ ఆఫ్టర్నూన్ అయింది, లంచ్ బ్రేక్ ఉంటుంది ఒక వన్ అవర్. కాబట్టి అప్పటిలోపు మనం ఏం చేద్దామంటే దీని గురించి నా హిస్టరీ తెలుసుకుందాం, ఓకేనా? మనం ఇంటర్నెట్లో ఎంత సెర్చ్ చేసినా కానీ యాదగిరికి అంటే యాదగిరి అని కాదు, ఇలాంటి చాలా ప్లేసెస్కి సంబంధించిన ఎగ్జాక్ట్ హిస్టరీ అనేది తెలీదు. ఓన్లీ మైథాలజీ ప్రకారం ఇట్లా స్టోరీ ఇట్లా జరిగింది ఇంతే ఉంటుంది అన్నమాట. కానీ హిస్టరీ అనేది ఉండదు. కాకపోతే మనం ఈరోజు దీని హిస్టరీ తెలుసుకోబోతున్నాం. ఎలా అంటే ఈ యాదగిరికి దగ్గరలో సైదాపురం అనే ఒక ఊరుంది. ఆ ఊర్లో ఒక శాసనం దొరికింది. ఆ శాసనం ప్రకారం కాకతీయుల కాలంలో ప్రతాపరుద్రుని కాలంలో దీన్ని నిర్మించినట్లు తెలుస్తుందన్నమాట. ఈ ఇన్ఫర్మేషన్ అనేది మీరు ఇంటర్నెట్లో ఎంత సెర్చ్ చేసినా కానీ మీకు దొరకదు. అంటే ఇదేదో గొప్పల కోసం చెప్పుకోవట్లేదు, మన ఛానల్ని ఫాలో అవ్వడం వల్ల ఇలాంటి కొత్త కొత్త విషయాలు తెలుస్తాయని చెప్తున్నాను అనమాట. ఒకసారి కావాలంటే మీరు ఛానల్ చెక్ చేయండి. ఛానల్లో ప్రతి వీడియోలో ఇలాంటి కొత్త కొత్త విషయాలు ఉంటాయి. అంటే మనకు అంతకుముందు తెలిసిన ప్లేసెసే కానీ వాటికి సంబంధించి మనకు అంతవరకు తెలియని విషయాలు ఉంటాయన్నమాట మన ఛానల్లో. ఒకసారి చెక్ చేయండి, నేను చెప్పేది అబద్ధమని మీకు అనిపిస్తే. అండ్ అదేవిధంగా కొలనుపాకలో దొరికిన ఒక శాసనం ప్రకారం శ్రీకృష్ణదేవరాయలు మనందరికీ తెలుసు కదా, అతను అతనికి సంతానం కలగడానికి ఈ యాదాద్రి వచ్చి నరసింహస్వామిని దర్శించుకున్నాడు అని ఉందన్నమాట ఆ శాసనంలో. ఈ విషయం మీలో ఎంతమంది తెలుసో కామెంట్ చేయండి.
అండ్ టైం అయిపోయింది, మనం వెళ్ళొచ్చు ఇప్పుడు లోపలికి. వెళ్ళాలంటే మనం ఎక్కడి నుంచి వెళ్ళాలంటే ఇదిగో ఇటు సైడ్ ఇట్లా గోల్డ్ కలర్లో లైన్ కనిపిస్తుందా, అందులో నుంచి వెళ్ళాలన్నమాట. సో వెళ్దాం, వెళ్ళి లోపలికి వెళ్ళి లోపల ఎట్లుందో చూపిస్తాం మీకు మొత్తం. చూడండి చాలా లైన్ ఉంది కదా, సో వెళ్ళాలి తప్పదు. చూడండి అసలు మొత్తం గోల్డ్ మయం లాగా ఉంది. అట్లా ఉండడానికి కారణం ఇక్కడ ఉన్న లైటింగ్. కాకపోతే ఈ గుడి మొత్తానికి కలిపి నూట ఇరవై ఐదు కిలోల బంగారాన్ని యూజ్ చేసారన్నమాట. క్షేత్రపాలకుడు ఆంజనేయ స్వామి, జ్వాలా నరసింహస్వామి, వీరితో పాటు పన్నెండు మంది ఆళ్వార్లని ఈ పిల్లర్స్ పై ఇట్లా చెక్కడం జరిగింది. ఆళ్వార్ సన్నిధి, ఆండాలమ్మ సన్నిధి, వీళ్ళంతా వైష్ణవాన్ని చాటిరు కాబట్టి వీళ్ళని పెట్టిరన్నట్టు ఇక్కడ. ఈ ముఖమండపాన్ని మొత్తం కాకతీయుల శైలిలో నిర్మించారు. అంటే కాకతీయుల శైలిలో ఉన్న ముప్పై రెండు అడుగుల స్తంభాలు కానీ ఈ మండపం మొత్తం కాకతీయుల శైలి అన్నమాట చూడండి. దాంతోపాటు బంగారంతో చేసిన ధ్వజస్తంభం ఉంది చూడండి. వైష్ణవానికి సంబంధించిన కొన్ని రకాల కథలని ఇట్లా శిల్పాల రూపంలో కన్వే చేసారు చూడండి. ఇప్పుడు మనం పునర్నిర్మాణం చేసిన ఈ కొత్త ఆలయం గురించి తెలుసుకుందాం. అంటే ఎటువంటి శిలను ఉపయోగించారు, ఏ విధమైన స్టైల్ దీనికి యూజ్ చేసిరు, ఇలాంటి విషయాలన్నమాట. ఈ ఆలయ నిర్మాణానికి కొంచెం స్పెషాలిటీ ఉండాలని అసలు సిమెంట్నే యూజ్ చేయలేదు. ఓన్లీ గానుగ సున్నం, కరక్కాయ, బెల్లం మిక్చర్ని యూజ్ చేసిరన్నమాట. ఈ గానుగ సున్నం, కరక్కాయ, బెల్లం మిక్చర్ యొక్క క్వాలిటీని బెంగళూరుకి చెందిన బ్యూరో వర్టిస్ ప్రైవేట్ లిమిటెడ్ అనే సంస్థ టెస్ట్ చేసింది. అండ్ దీని నిర్మాణానికి ఒక పర్టికులర్ స్టైల్ అంటూ ఏది యూజ్ చేయలేదు. అంటే ద్రావిడ స్టైల్ ఉంటుంది, కాకతీయుల స్టైల్ ఉంటుంది, పల్లవుల స్టైల్ ఉంటుంది అన్నమాట. అన్ని మిక్చర్ అన్నమాట ఇది. ఈ నిర్మాణానికి సంబంధించి మూడు రకాల శిలల్ని యూజ్ చేసిర్రు. అవేంటంటే కృష్ణశిల, స్త్రీశిల అండ్ నపుంసక శిల అని మూడు శిలల్ని యూజ్ చేసిర్రు అనమాట. అసలు ఇట్లా ఎందుకు యూజ్ చేసిరంటే ఓన్లీ అమ్మవారి విగ్రహాలకు మాత్రమే స్త్రీ శిలను యూజ్ చేసిర్రు. అండ్ ఈ ఆలయంలో ఉన్న ఫ్లోర్కి ఏమో నపుంసక శిలను యూజ్ చేసిర్రు. అండ్ మిగతా ఆలయానికి కానీ స్వామివారి విగ్రహాలకు కానీ వీటికేమో కృష్ణశిలని యూజ్ చేసిర్రు అనమాట. అండ్ మీకు ఇందాక చెప్పినట్టుగా స్టైల్స్ కూడా రకరకాల స్టైల్స్ యూజ్ చేసిర్రు. అంటే ఏ విధంగా చెప్తున్నా అంటే మనకి దాదాపు టెంపుల్స్లో మండపాలు అనేవి చతురస్రాకారం కానీ దీర్ఘ చతురస్రాకారం కానీ ఉంటాయి. కానీ ఇక్కడ పల్లవుల శైలిలో అష్టభుజి మండపాలు ఉన్నాయన్నమాట. అండ్ ఆ మండపాలలో ఇలాంటి యాలి పిల్లర్స్ యాభై ఎనిమిది ఉన్నాయన్నమాట, అత్యంత నైపుణ్యంతో కూడినవి. అది పల్లవుల శైలి. అండ్ మీరు ఇందాక లోపల ముఖమండపంలో చూసారు కదా కాకతీయుల శైలి, అంటే ఆ స్తంభాలు అవన్నీ.
అండ్ లాస్ట్ వచ్చేసి ద్రవిడ స్టైల్. ఈ టెంపుల్లో ఉన్న విమాన గోపురాలన్నీ ద్రవిడ స్టైల్లో నిర్మించినవే. ఈ ఆలయానికి నాలుగు దిక్కుల నాలుగు గోపురాలు ఉంటాయి. ఒక సప్తతల గోపురం, మూడు పంచతల గోపురాలు, ఒక త్రితల గోపురం, ఒక మహారాజ గోపురం ఇట్లా ఉంటాయి అన్నమాట. దీని నిర్మాణానికి రెండున్నర లక్షల టన్నుల కృష్ణశిలను యూజ్ చేసారు. మహారాజ గోపురం ఎనభై ఐదు అడుగులు ఎత్తుంటది. టెంపుల్ గురించి అయితే ఒక ఐడియా అయితే వచ్చింది కదా. వెళ్ళి ప్రసాదం తీసుకొని మిగతా విశేషాలు ఏంటో చూద్దాం. ఎక్కడోళ్ళు అక్కడ ఫోన్లు పట్టుకొని ఫొటోస్ దిగుతారు. రెడ్డి ఆల్రెడీ వెళ్ళొచ్చిండు కౌంటర్ దగ్గరికి, క్యూ ఎక్కువ ఉందట. మళ్ళీ ఇద్దరం వెళ్తున్నాం. అంత క్యూ ఏం లేదు, తగ్గిపోయిందన్నమాట. చూడండి తక్కువ మందే ఉన్నారు. దీని ప్రొడ్యూసింగ్ కెపాసిటీ ఎంత అంటే డైలీ నలభై వేల లడ్డూల్ని తయారు చేస్తారన్నమాట ఇక్కడ. చూడండి, అందుకే క్యూ అనేది ఎప్పటికప్పుడు తగ్గిపోతుంది. ఇది వచ్చేసి కళ్యాణ కట్ట అన్నమాట. కళ్యాణ కట్ట ఏంటో ఐడియా ఉందిగా,
తిరుపతి కత్తి నా దగ్గర ఉంది, మొక్కు నువ్వు తీర్చు, ఆయన తోకట్టు తీస్తాడు, అమ్మ మూట లోపలికి తోస్తది.
<laughs> అదన్నమాట. కానీ చూడండి ఎంత హైజీనిక్గా క్లీన్గా ఉంది చూడండి, బాగుంది ఇక్కడ. నేను ఇంతవరకు చూసిన కళ్యాణ కట్టల్లో ఇది the best. హాయిగా ఇదేమో సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకుంటారు కదా, వాళ్ళ కోసం అన్నమాట ఈ ప్లేస్. చూడండి ఇక్కడ శివుని ఆలయం కూడా ఉంది కాబట్టి ఖచ్చితంగా శివాలయం దర్శించుకోవాలి. లోపలికి వెళ్దాం పదండి. దీన్ని శివకేశవ క్షేత్రం అని కూడా అంటారు. రీకన్స్ట్రక్ట్ అయిన తర్వాత మొత్తం మారిపోయింది చూడండి. ఇదిగో ఇది వచ్చేసి యాదగిరి బస్ స్టాండ్ చూడండి. మనం వెళ్తుంటే దారిలో సురేంద్రపురి కనిపించింది. సో అట్లా ఆ గేట్ దాకా వెళ్ళి చూపిద్దామని వెళ్తున్నా లోపలికి. చూడండి కుందా సత్యనారాయణ కళాధామం అని గుర్తుందా మీకు? అదే అన్నమాట ఇది. అక్కడ కనిపిస్తున్న ఆంజనేయ స్వామి విగ్రహం దాకా వెళ్ళి చూసేసి వద్దాం. సో ఇది మన వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కానీ మన ఛానల్ని మాత్రం సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి. మన ఛానల్లో ఏమేమి కంటెంట్ ఉందో ఒకసారి చూడండి, చెక్ చేయండి. ఎవ్వరు లైక్స్ చేయట్లేదు, ఎవరు కామెంట్స్ కూడా చేయట్లేదు. మీరు కామెంట్స్ చేస్తేనే కదా నాకు తెలిసేది అసలు ఎట్లా చేస్తున్నా, ఇంకెట్లా ఇంప్రూవ్ చేసుకోవాలని. కామెంట్ చేయండి.